Balakrishna Unstoppable షోలో ఇంతవరకు ntr పేరు ఎక్కడా రాలేదు. అసలు ntr ప్రస్తావన అనేదే ఈ షోలో ఉండకూడదు అన్న రూల్ ఉన్నట్టుగా ఉంది. అందుకే బాలయ్య అయితే ఎప్పుడూ ntr పేరు గాని అతను నటించిన సినిమాల పేర్లు కూడా తీసుకోడు. వచ్చిన గెస్టులతో NTRకు బంధం ఉన్నా కూడా ఆ టాపిక్ను మాట్లాడరు. అసలు వాటి గురించి మాట్లాడొద్దు అని ముందుగానే గట్టిగా చెబుతున్నట్టుగా కనిపిస్తోంది. తాజాగా Daaku Maharaj టీం బాలయ్యతో సందడి చేసింది. ముందుగా డైరెక్టర్ బాబీ వచ్చాడు. బాబీ కెరియర్లో పవర్ సినిమాతో మొదలైంది. ఆ తరువాత సర్దార్ గబ్బర్ సింగ్, జైలవకుశ, వెంకీమామ, వాల్తేరు వీరయ్య అంటూ ఇలా సాగుతూ వచ్చింది. బాబీ సినిమా కెరీర్ గురించి మాట్లాడుతూ నువ్వు చేసిన ఒక్కో సినిమా గురించి, అందులోని హీరో గురించి చెప్పాలని బాలయ్య అడిగాడు. అలా రవితేజ, పవన్ కళ్యాణ్, వెంకటేష్, నాగచైతన్య, చిరంజీవి బొమ్మలు వేసి వాటి గురించి అడిగాడు బాలయ్య. మరి అదే బాబీ NTRతో జైలవకుశ చేశాడు. కానీ అక్కడ ntr బొమ్మ మాత్రం వేయలేదు. ntr టాపిక్ రాకుండా కట్ చేశారు. వచ్చిన గెస్టులు కూడా ntr గురించి మాట్లాడకుండానే జాగ్రత్త పడ్డారు. రీసెంట్గా దేవరా నుంచి నాగవంశీ బాగానే ప్రాఫిట్స్ పొందాడు. కానీ నాగవంశీ నోటి నుంచి కూడా ntr టాపిక్ రానివ్వలేదు. అటు బాబీ కూడా ntr పేరు ఎత్తలేదు. బాలయ్య ముందు ntr పేరు వినిపించకూడదు అనే రూల్ ఆ షోలో ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఇక ఇంత వైరం ఉంటే ntr అనే వ్యక్తిని ఆ షోలో ఎప్పటికీ చూడలేం. ఆ షోలో ntr బాలయ్య కలవడం, కనిపించడం అనేది జరగదన్నమాట. అయితే ntr సినిమా పేరు కూడా చెప్పలేరా, పలకలేరా, ఎందుకు అంత ద్వేషం అంటూ సోషల్ మీడియాలో చర్చలు సాగుతున్నాయి. ఇక నందమూరి యాంటీ ఫ్యాన్స్ అయితే ఇప్పుడు ఈ విషయాన్ని మరింతగా రచ్చ చేస్తున్నారు.